అక్క అక్క త్వరగా రాఖీ కట్టక్క, నేను అర్జెంటుగా బయటికి వెళ్ళాలి.
పరీక్షలు అయిపోయాగా, ఇంకేమిటి తొందర?
కొత్త కోర్సులో ఈ మధ్య జాయిన్ అయ్యాను, కొంచెం టఫ్గా ఉంది.
ఉంటుంది ఉంటుంది, కొత్త కదా మరి. ఈ కోర్సులో పాస్ అయితే నాకేమిస్తావు?
ఏం కావాలో చెప్పు.
ఒక బుల్లి మేనల్లునిస్తావా?
అల్లుడా? అదెలా?
ఇదిగో ఇలా.
అక్క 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 అక్క, మా ఫోటో లేదు, కొంపలు మునిగిపోతాయి. దీనికి చాలా కథ ఉందక్క. గేదెల్ని కడగాలి, గడ్డి కొయ్యాలి.
ఓహో, అంత కథ ఉందా? అయితే ఆ అమ్మాయిని నా దగ్గర తీసుకురా, ఏమేం చేయాలో అన్ని అమ్మాయి చేత చేయిస్తాను. ఇంతకీ అమ్మాయి ఎవరు?
చెప్తాను, కోపడవుగా. ఈ అమ్మాయి పాలముకుని బతికే అమాయకురాలక్క, మనసు పాల మనసు. ఫోటో చూసావుగా, అంతే, నాకు నచ్చేసింది. తప్ప?
గోపి, నువ్వు తప్పుడు నిర్ణయాలు ఎప్పుడు తీసుకో, నాకు ఆ నమ్మకం ఉంది.
అయితే రాఖీ కట్టు, త్వరగా వెళ్ళిపోలే.
నువ్వే ఏడు సుఖంగా సంతోషంగా ఉండాలి తమ్ముడు.
అయ్యో అయ్యో అయ్యో, ఏమే మొదటి నువ్వా వాడి చేతి కట్టే రాకి? ఒరే బాబు, అది స్నేక్ రా, విప్పోరా, స్నేక్ రా, పాయిజన్, డేంజర్ రా.
అమ్మా, ఇన్నేళ్ళుగా అక్కే నాకు రాఖీ కట్టింది, అందుకే నేను బాగున్నాను. నువ్వేం కంగారు పడకు.
పోనీలే తమ్ముడు, పిప్పేరా, పిన్ని చెప్తుంది కదా.
ఊరుకోక. మా అమ్మ కన్నా ముందు నువ్వు నాకు జన్మనిచ్చిన తల్లివి. నిన్ను కన్న తల్లి నిన్ను కనలేక చచ్చిపోతే నాన్న మా అమ్మను పెళ్ళాడి నన్ను కనబట్టి ఈ తల్లికి బిడ్డనయ్యాను. లేకపోతే నేను ఎక్కడుంటాను? ఆ తల్లి పిచ్చి కోసం మరో పిచ్చి తల్లి మనసు నేను కష్టపెట్టలేనక్క.
గోపి,
వస్తాను, నా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తుంటారు.
స్వామి, నా తమ్ముడిని కాపాడు. నాకేమి ఇవ్వలేదని దిగులు పడుతుంటే ఈ తమ్ముడిని నాకిచ్చావు. వాడికి ఏమన్నా అయితే నేను నేను పూర్తిగా దిక్కులేందనైపోతాను.
నా పూజలు నా పుణ్యం వల్ల బ్రతికావు బాబు. చెప్తూనే ఉన్నాను ఆ డెవిల్ చేత రాఖీ కట్టించుకోవద్దు అని, విన్నావా? ఇప్పుడు చేయి పోగొట్టుకున్నావు, హ్యాండిక్యాప్డ్.
అమ్మా, దీనికంతటికీ కారణం అక్కేనని తెలుసుంటే అక్క చేత రెండు చేతులకి రాఖీలు కట్టించుకునేవాణ్ణి. అక్క రాఖీ కట్టించే నిక్షేపంలో ఉంది చూడమ్మా. అమ్మా, నీ పూజలు నీ పుణ్యం వల్ల పోయిన ఈ చేతిని తిరిగి తీసుకురాగలవా?
ఏమే నంగనాచి, నా బిడ్డ హ్యాండ్ నీ వల్ల విరిగితే వాణ్ణి నా మీద కూసుకోలుతావా? నేను చంపుతానే చంపుతానే, చావు చావు దెయ్యమా.
అమ్మా, తమ్ముడికి ఎలా ఉందమ్మా?
తమ్ముడు అన్నావంటే నీ నాలుగు కట్ చేస్తాను.
ఏమిటమ్మా ఏమిటిది?
ఏమిటా నీ చెల్లెలి దరిద్రం నాకు దాపరించింది. ఆవిడతో పాటు పురిట్లో ఇది కూడా డెడ్ అయి ఉంటే నాకు పీడ విరగడయ్యేది.
మావయ్య.
ఊరుకోమ్మా ఊరుకో. ఈ జన్మకి మీ నాన్న కళ్ళు తెరుచుకోవా తల్లి?
బావా, నీకు తెలుసు, నాకదంటే ఇప్పటికీ అసహ్యమే, మా ఆవిడికి అసహ్యమే. మాకున్న ఒక్కగానొక్క కొడుక్కి దానివల్ల ఎలాంటి కష్టం వచ్చినా మేము భరించలేం.
అంతకన్నా ముందు పుట్టిన ఒక్కగానొక్క ఆడబిడ్డని ఏడిపిస్తే ఇంటిల్లిపాదికి కష్టాలు వస్తాయి బావా. లక్ష్మి పుట్టక ముందే సీత చనిపోయింది, అది నీ దౌర్భాగ్యం. లక్ష్మి పుట్టిన వెంటనే నువ్వు కోటీశ్వరుడు అయ్యావు, అది లక్ష్మి అదృష్టం. అలాంటి పిల్లని పుట్టింట్లోనే పని మనిషి కన్నా హీనంగా చూస్తున్నావంటే నువ్వు తండ్రివి కాదు, కనీసం మనిషివి కూడా కాదనిపిస్తుంది.
బావా, పుట్టగానే కన్న తల్లినే మింగేసిందే, దాన్నేమంటావు?
ఆహా, దాని తల్లి మీద అంత ప్రేమ ఉన్నవాడివి దానికో సవతల్లిని తెచ్చిపెట్టావే, దీన్నేమంటావు?
అది నా స్వవిషయం అంటాను, నీకు మాట్లాడే హక్కు లేదంటాను. అంత అక్కరగలవాడు అయితే దాన్ని నీతోనే తీసుకెళ్ళమంటాను.
తప్పకుండా తీసుకుపోతాను. కానీ నా చెల్లెలి కూతుర్ని ఒక అనాథగా తీసుకుపోదలుచుకుంటే అది ఆ పసిగందుగా ఉన్నప్పుడే చేసి ఉండేవాడిని. ఇప్పుడు మా ఇంటి మహాలక్ష్మిగా సగౌరవంగా తీసుకుపోతాను. మా అబ్బాయి ప్రసాద్తో దాని పెళ్లికి వెంటనే ఏర్పాట్లు చేయించు. వస్తాను.
ఆ కొత్తగా చేరిన వాళ్ళు ఎంతమంది అయ్యా? పదకొండు మందా? సరే, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తొమ్మిది పదిహేను పదహారు పంతొమ్మిది ఇరవై. ఆ గంగరాజు, నువ్వా? నీకెక్కడేం పనిరా? పోతలకి
అమాయకుల్ని మోసం చేస్తావా? పద అయ్యగారి దగ్గరికి.
నిన్ను సస్పెండ్ చేయిస్తా.
అది నీ అబ్బతరం కాదు. అలా చూస్తారేమయ్యా? దొంగ లెక్కలు కట్టి మీకు జీతాలు ఇస్తుంటే అది ఏమిటి అని అడిగితే నన్ను సస్పెండ్ చేయిస్తాడట. తిరుపతి గుమస్తా గారు, గుమస్తా తిరుపతి, గుమస్తా తిరుపతి, గుమస్తా
డౌన్ డౌన్.
ఏమిటా ఇది?
తిరుపతి.
ఏయ్, ఏమిటి గోలా?
సార్ ఇతను
ఈ టేబుల్ కింద రహస్యాలు నాకు తెలుసురా రంగా. వచ్చే నెల నుంచి వాళ్ళ విషయాలు నువ్వే చూడు.
Okay sir.
నాతో ఉండు, ఏం చేయాలో నీకు నేను చెప్తాను.
ఇదిగోరా లిస్టు.
ఇక నీకు మిగిలింది రెస్ట్.
ఒరేయ్, నిన్ను చేస్తాను రా రోస్టు.
రండి రండి అయ్యా, జీతాలు ఇస్తాను రండి.
గురు,
పాపా, ఏమిటిది? ఏమైంది నీకు?
ఆ గర్భం. పది రోజుల నుంచి నువ్వు కనిపించలేదు కదా, పది నెలల గర్భం అయింది. అవును, నీకేమైంది గురు?
గురు, ఏమిటిది? అవునులే, ఇంత జరిగితే నాకు కబురు కూడా లేదు. అయినా నేనెవరిని బజార్లో పాలముకు బతికే అనాథని, నాకెందుకు చెప్తారు?
పాప, ఒక చెయ్యలేని వాణ్ణి నేను నీ బతుకులో చేయూతనివ్వగలను, నన్ను మర్చిపో.
చాలా బాగా చెప్పావు గురు. నీ చెయ్యి, ముక్కు, నోరు ఇవా నాకు కావాల్సింది. నాకు మాత్రం లేవేటి. నాకు నువ్వు కావాలి గురు. కావాలంటే నా రెండు చేతులు ఇస్తాను, తీసుకో. నా పంచ ప్రాణాలని పాదాల దగ్గర పెడతాను, పట్టుకుపో. అంతేకాని నాకు నువ్వు కావాలి గురు, నువ్వే కావాలి.
శభాష్ తమ్ముడు, మంచి పాపనే ఎంచుకున్నావు.
అవును, ఈవిడెవరు?
మా అక్క.
హాయ్ వదిని, నమస్కారం వదిని.
సరే గాని అంతలో ఇదేమిటి?
ఇదా చిత్తూ నా బొడ్డు, లోపలికి రావడానికి ఏసం గాని నాకు నిజంగా పిల్లల్ని కనాలని చాలా ఆశగా ఉంది వదిని. మీ తమ్ముడితో చెప్పు, చెయ్యలేనోడంట నన్ను చేసుకోని అంటున్నాడు. అవును, పిల్లల్ని కనడానికి చెయ్యెందుకు వదిని?
నువ్వు కొంచెం నోరు మూస్తావా?
తమ్ముడు, నిన్ను చూడాలనిపించి వచ్చాను, పిన్నికి తెలియకుండా వచ్చాను. ఇక బయలుదేరతాను.
నువ్వు చూసావు కదక్క, వెంటనే తగ్గిపోతుంది. తొందరలోనే ఇంటికి వచ్చేస్తాను. వెళ్ళాక అక్క, ఈ దేవుని కూడా తీసుకెళ్ళు.
అలాగే లేరా, ఇద్దరు చిలక గోరింకల్లా ఉన్నారు.
గాబు నీ ఊపు.
ఓహో, గ్రంథాలు కూడా నడిపిస్తున్నావా మహమ్మారి? నా బిడ్డ బతుకు అన్ని విధాలా నాశనం చేయాలని డిసిషన్ తీసుకున్నావా?
ఎవరు? అత్తమ్మోరా? నమస్కారం అండి.
షటప్! ఎవరు నీకత్త? పో బయటికి, గెట్ అవుట్.
సార్ సార్లే, మా అంతా పెట్టుకోక, అసలే ఆసుపత్రిలో ఉన్నా, పక్క బెడ్డెక్కిచ్చేస్తాను. పద పదదిని.
లేబర్ ఫెలోస్, పదరా నీకు పెడతాను ఫుడ్.